బ్రియా స్వాగతం వార్తల్లోని ముఖ్యాంశాలు రావణుడు మయూరు మూడో తిరునాడు ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవగతంగా నిర్వహిస్తున్నారు మహాశివరాత్రి బ్రహ్మోత్సవం మూడో రోజు గాంధర్వ రాత్రి రావణుడిపై శ్రీకాళహస్తీశ్వర స్వామివారి మయూరు వాహనపై జ్ఞానప్రశున్నామావారు అధిరోహించి కర్పూర హారతులు సమర్పించారు 队长，队长，队长。<my> <laughs> పేరు షేక్ అజారుద్దీన్ నేను కాలాసేస్ కోట్ మాస్టర్ శ్రీ కళాశ్రీ భారత్ అండ్ గేట్స్ ఇన్ఛార్జ్ టీ రమేష్ బాబు సార్ గారి ఆధ్వర్యంలో శ్రీ రోబర్స్ రోబర్ట్స్ రైంజర్సెస్ అండ్ గేట్స్ మూడు వందల మందితో బాల్య వివాహాలు నిర్మూలిస్తాం పిల్లలను కాపాడడం నిదానంతో ర్యాలీ చే నాలుగు మారీలో ర్యాలీ చేయడం జరిగింది ముఖ్య ఉద్దేశం అంటే చిన్న వయసులోనే పెళ్లిలు చేసేసి వాళ్ళు కడుపులు రావడం వల్ల చాలామంది జన్మనించలేక చనిపోవడం జరుగుతుంది దానివల్ల ప్రతి ఒక్కరూ ఇరవై ఒక్క సంవత్సరాల ఆడపిల్లకు నిండిన తర్వాతనే పెళ్ళిళ్ళిళ్ళు చేయాలని ఉద్దేశంతో బాలీవాహాలు నిర్మూలిస్తాం చదువుతున్న పిల్లలు కాపాడదామనే ఉద్దేశంతో కొంచెం శ్రీ కాళహాసి స్పర్శించారు రమేష్ బాబు పిల్లలను ఉద్దేశించి మాట్లాడడం ఏం జరిగిందంటే ప్రతి ఒక్కరూ బాల్యవాహాలు ఎక్కడెక్కడ జరుగుతున్నాయో తెలుసుకొని దాన్ని నిర్మూలిస్తామనే ఒక నిదాళంతో ముందుకెళ్ళడం జరిగింది అందరికీ ధన్యవాదాలు గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ శివరాత్రి బ్రహ్మోత్సవాల తరఫున ఈ రోజు మేము ర్యాలీకి వచ్చాము బాల్య వివాహాలు నిర్మూలిద్దాం అనే అదే అనే విధానంతో ఏంటంటే చిన్నపిల్లలకి తొందరగా పెళ్లి చేసేస్తున్నారు ఆ పెళ్లి చేయడం వల్ల వాళ్ళు చాలా అంటే చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు కొంతమంది అయితే చనిపోతున్నారు పుస్తకాలు ఇచ్చే వయసులో తాళీలు కట్టేయడం వల్ల పిల్లలు చాలా అంటే చాలా సఫర్ అవుతున్నారు కాబట్టి పుస్తకాలు అంటే చదువుకునే వయసులో పెళ్ళిళ్ళు చేయొద్దని మేము కోరుకుంటున్నాము అందుకే ఈ ర్యాలీ యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశము థ్యాంక్ యూ వాళ్ళందరూ ఎంఈఓ గారు డిఈఓ గారు వచ్చి అరిగెట్టడానికి ట్రై చేస్తారు అలాగే మీరు ఎక్కడైనా జరుగుతున్నా కూడా ఇన్ఫార్మ్ చేసి ఆడపిల్లకి జీవితం ఇస్తారని కోరుతున్నాను ఎస్త్రవేద నేను మున్సిపల్ హై స్కూల్ భాస్కర్ బేటలో తుంగూరు తరగతి చదువుతున్నాను నేను బాల్య వివాహాల వల్ల చాలా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి అమ్మాయిలకి అమ్మాయిలకి ఫ్యూచర్ అనేది లేకుండా అవుతుంది ఈ చ ఈ బాల్య వివాహ అనేది నైన్టీన్ ట్వంటీ నైన్లో